ఇదిగోండి, ఈవినింగ్కి స్నాక్స్కి ఏం లేవనేసి స్వీట్ కార్న్ తీసుకొచ్చింది. రెండు స్వీట్ కార్న్స్ మంచిగా కడిగేసి పెట్టేసుకున్నా ఒలిచి. ఇదిగోండి, తాలింపు వేసుకుందాం అనుకుంటున్నాను. దీన్ని ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇలా మంచి మందంగా ఉన్న గిన్నెలో చేస్తే ఆవాలు జీలకర్ర వేసుకుందాం ఆయిల్ వేడైనాక. ఈ ఆనియన్స్ ఏంటంటే కోడి పిల్లల కోసము, అవి వేగుతూ ఉన్నాయి. ఇదిగోండి పల్లీలు మంచి పొద్దున్నే నానబెట్టేసుకున్నాను. ఇలా మంచి నాన్నాయి అనుకోండి, మంచిగా ఉడికితే టేస్ట్ మంచిగా ఉంటాయి. తర్వాత కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి, ఆయిల్ ఎక్కువ వేయొద్దు. నేనైతే ఆయిల్ తక్కువే వేస్తాను. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాం, తొందరగా వేగడానికి సాల్ట్ వేసేసుకుందాం. కొంచెం మెంతి కూర వేసుకుందాం, మస్తు ఉంటుంది. ఇదిగోండి, తర్వాత మెంతి కూర నీట్గా కడిగేసాను. ఈ యొక్క మెంతి కూర మంచిగా ఆయిల్ ఇలా తాలింపులో వేగాలి. పచ్చిదనం పోతే మనకు చేదు రాదు, కమ్మటి వాసన అయితే వస్తుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇప్పటికి ఎంత మంచి వాసన వస్తుంది. నేనంటే వన్ అంటే వన్ టీ స్పూన్ ఆయిల్ వేసాను అంతే. కూర వేగిపోయింది. ఇంతకుముందు ఫ్రెష్గా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మిక్సీ పట్టుకున్నాము రేపు బిర్యానీ కోసం అని. రేపు అఖిల్ది బర్త్డే కదా, బర్త్డే స్పెషల్ బిర్యానీకి అల్లం వెల్లిగడ్డ పేస్ట్ మిక్సీ పట్టేసుకున్నాం కాబట్టి అది వేసాను. పసుపు. ఇంకా మనము ఇవి వేగితే చాలు. మనం నానబెట్టుకున్నటువంటి పల్లీలు, తర్వాత మనం కడిగి పెట్టుకున్నటువంటి మక్కలు, స్వీట్ కార్న్స్ ఉన్నాయి కదా, వాటిని వేసేసుకుందాం. వీటిని కూడా కడిగేసుకున్నాను. వీటిని ఇంకా వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇలానే చిన్న మంట పైన పెట్టేసి మంచిగా ఉడికిద్దాం. ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకుందాం. ఫ్రెండ్స్, వీటిని పది నిమిషాల తర్వాత చూసి ఉడికిపోయినాయి. కొంచెం కారం వేసాను. ఆ మిరపకాయల కారం సరిపోలేదు. కారం వేసి ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాము. కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. వేసాం కొత్తిమీర కొంచెం.